నమస్కారం అండి. ఈ రోజు ఇలాగా మీరు ధర్నా చేయడానికి కారణం ఏంటంటారు?
ముందుగా మీడియా వారికి అందరికీ నమస్కారం అండి. నిర్మాతలకి, ఫెడరేషన్ వారికి కూడా అందరికీ నమస్కారం. చెప్పండి, ధర్నా అనేది ఏం లేదండి, ఇది నిరసన తెలియజేస్తున్నారు.
అదే ఎందుకని, దేనికి మీరు నిరస-
మాకు వేతనాలు పెంచవలసి ఉంది, అది పెంచలేదండి. టైం దాటిపోయింది, మూడు సంవత్సరాలు దాటిపోయి కూడా నాలుగు నెలలు అయిపోతుందండి. అందువల్ల నిరసన తెలియజేస్తున్నాం.
మరి ఇప్పుడు కూడా మీరు ధర్నా చేశాక కూడా పెంచకపోతే అప్పుడు ఏం చేస్తారు?
పెంచుతారండి, తప్పకుండా పెంచుతారు, నాకు మాకు నమ్మకం ఉంది.
సో అంటే మీ ఇప్పుడు ధర్నా చేయక ముందు మీరు అడగలేదా వాళ్ళని వెళ్ళి?
అడిగారండి, అందరూ అడిగారండి, చర్చలు జరిపారు. కాకపోతే చర్చలు సఫలం కాలేదు, అందువల్ల ఇలా జరుగుతుందండి.
సో అంటే మీకు దీనికి పెద్ద ఎవరుంటారు?
మాకు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి పెద్ద ఫిలిం ఫెడరేషన్ వారండి, ఛాంబర్ వారు ఉంటారండి, వాళ్ళే నిర్ణయం తీసుకుంటారు.
సో ఆ ఛాంబర్ వాళ్ళు మరి నిర్ణయం తీసుకున్నారు ఈ రోజు ఈ ధర్నా చేద్దామని.
ధర్నా ఏం లేదండి, ధర్నా కాదు, నిరసన తెలియజేస్తున్నాం అంతేనండి, ధర్నా కాదండి.
నిరసన చేస్తున్నారు. మరి ఈ నిరసనకి వాళ్ళు ఓకే అన్నారా?
లేదండి, నిరసన అనేది వాళ్ళకి నిన్నగా ముందుగానే నిన్న నిన్న రోజు చెప్పామండి, ఈ రోజు నిరసన తెలియజేస్తామని చెప్పామండి. అందరికీ మీడియా వారికి కూడా చెప్పారండి.
దాదాపు అందరూ జూనియర్ ఆర్టిస్టులు వచ్చారు ఇక్కడికి.
అందరూ వస్తారండి, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉంటారండి.
ఇప్పుడు మీకు ఏదైతే జూనియర్ ఆర్టిస్ట్ కి కార్డు ఉంటుందో వాళ్ళున్నా మాత్రమే వస్తారు. ఇప్పుడు కార్డు లేకుండా కూడా చాలా మంది జూనియర్ ఆర్టిస్టులుగా చేస్తున్నారు కదా.
కార్డు లేని వాళ్ళు నాన్ మెంబర్స్ రారండి, రెండు నిరసనలో పాల్గొనరు, ఓన్లీ మెంబర్స్ మాత్రమే పాల్గొంటారు.
మరి ఇప్పుడు ఆ కార్డు లేకుండా జూనియర్ ఆర్టిస్టులుగా చేసే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అది మాకు తెలియదండి, వాళ్ళ యూనియన్ ఉంది, జూనియర్ ఆర్టిస్ట్ యూనియన్ అసోసియేషన్ ఉందండి, అది వాళ్ళు చూసుకుంటారు, నాకు సంబంధం లేదండి.
అంటే ఇక ఇప్పుడు చెప్పారా మీకు పెంచుతామని చెప్పానని?
పెంచుతారండి, తప్పకుండా పెంచుతారని నమ్మకం నాకు ఉందండి. నిర్మాతలు ఎప్పుడూ కార్మికులు అంటే తల్లి బిడ్డలు లాంటి వాళ్ళు, తప్పకుండా పెంచుతారని నమ్మకం మాకు ఉందండి.
మరి మీ నిరసనకి ఎవరైనా అడ్డంకం పోలీసులు కానీ ఏమైనా వ్యతిరేకించారా?
లేదండి, అలాంటిది ఏం లేదు. ఎందుకంటే మనం ర్యాలీ చేసి ధర్నా చేస్తేనో పర్మిషన్ కావాలండి, అలా కాదండి, ఓన్లీ నిరసన మాత్రమేనండి. పర్మిషన్ అయ్యా అలాంటివి ఏమీ లేదండి, ఎవరిని ఇబ్బంది పెట్టేది కాదండి, సొసైటీలో ఎవరిని ఇబ్బంది పెట్టేది కాదనమాట. ఇది మా అంతకు మేము వచ్చి ఇక్కడ మాట్లాడుకుని వెళ్ళిపోవడం అంతేనండి.
మరి ఈ రోజు పెంచే అవకాశం ఉందంటారా, రేపు పెంచుతారా అనుకుంటున్నారా మీరు?
లేదండి, టైం పడుతుంది, ఒక రెండు రోజులు మూడు రోజులు టైం పట్టవచ్చు అనుకుంటున్నాను బహుశా. పెద్దలందరూ మాట్లాడతారండి, నిర్మాతలు, అలాగే ఫెడరేషన్ మండలి వాళ్ళు, మా యూనియన్ కార్యనాయకులు అందరూ మాట్లాడతారండి, కూర్చొని మాట్లాడతారు, వాళ్ళే డిసైడ్ చేస్తారు అన్నీ.
దాదాపు ఎంతమంది మెంబర్స్ ఉండొచ్చు మీ దాంట్లో?
మా దానిలో వచ్చేసి పన్నెండు వందల మంది దాకా ఉన్నారండి, ప్రొడక్షన్ అండ్ సెటషన్స్ యూనియన్.
పదిహేను వందల మందికి కూడా ఇప్పుడు మీరు చెప్పినట్టే పెంచాలి సార్.
అవునండి అవునండి ఇరవై నాలుగు యూనియన్లు అండి, మా యొక్క యూనియన్ కాదండి, ఇరవై నాలుగు యూనియన్లకి పెంచవలసిన టైం ఉందండి. మరి నిర్మాతలు ఏం చేస్తారో చూడాలి.
మరి మీ దాంట్లో సీనియర్స్ కూడా ఉంటారు కదా?
ఉంటారండి, అందరూ ఉన్నారు. మద్రాసు నుంచి వచ్చి ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారండి. దాదాపుగా యాభై సంవత్సరాల నుంచి పనిచేసే వాళ్ళు ఉన్నారండి, ఇప్పటికీ మా యూనియన్లో ఉన్నారు.